నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీ నాయకులు బయట ఎక్కడైనా సరే బహిరంగ సభల మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ ఒక్కరు కూడా కూటమి పార్టీ నాయకులు మాట్లాడే మాటల్ని ఒక్కడు కూడా నమ్మడంలా. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటల్లో కనీసం ఒక్కడు కూడా నిజం లేదు, అన్నీ అబద్ధాలు చెబుతున్నారని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో కూటమి పార్టీ నాయకులు వాళ్ళు నిజాలు చెప్తున్నారు, మంచి చేస్తున్నారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మరోసారి తెలియజేయడానికి మన రాష్ట్రంలో జగన్ గారిని అసెంబ్లీకి రావాలని చెప్పి ఈరోజు గట్టిగా నిలదీశారు. అయితే జగన్ గారు ఒకే ఒక మాట చెప్పాడు, నేను అసెంబ్లీకి రాను, మీరు ఏమైనా చేసుకోండి, సస్పెండ్ చేస్తారా సస్పెండ్ చేసుకోండి, జీతం కట్ చేస్తారా కట్ చేసుకోండి, కానీ నేను మటుక్కి అసెంబ్లీకి రాను, బయటే ఉంటాను, ప్రజల సమస్యల మీద బయట నుండి ఫైట్ చేస్తానని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు స్పీకర్ రఘురామ్ గారు ఒక మాట చెప్పాడు, ఇంకెన్ని రోజులు అయ్యా బాబు బయట తిరుగుతావు, నువ్వు సమస్యల మీద ఫైట్ చేసాడు అయితే, ప్రజల కోసం నీ పార్టీ కష్టపడి పనిచేసే పని అయితే నువ్వు లోపలికి రా, అసెంబ్లీ లోపలికి రా, నువ్వు మేము తెలుసుకుందాం. నువ్వు బయట తిరుగుతా గంటల గంటలు ప్రెస్ మీట్ పెట్టుకుంటా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పక్కదారి మళ్ళిస్తానని చెప్పి త్రిపుల్ ఆర్ గారు మాట్లాడడం జరిగింది. సో త్రిపుల్ ఆర్ కూడా నేను చెబుతున్నా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టినా నీకు భయం వేస్తుంది, ప్రెస్ మీట్ పెట్టకపోయినా భయం వేస్తుంది, అసలు అసెంబ్లీకి రాకపోయినా మీకు భయం వేస్తుంది. ఎందుకంటే ఈ 1.5 ఇయర్లో మీరు చేసిన తప్పులు మొత్తాన్ని జగన్ గారు పూర్తిస్థాయిలో బయట ఉండి ఫైట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని చూసి మీరు తట్టుకోలేక ఈరోజు విషప్రచారం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి నెల 10వ తారీఖు నుంచి మన రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఈ సమావేశాలకి పూర్తిస్థాయిలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం 11 మంది రావాలి, వస్తే మీకు సమయం ఇస్తాం. సో మీరు ఏదైనా సరే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, నిలదీయచ్చు, మీకు మంచి అవకాశం ఉంటుందని చెప్పి త్రిపుల్ ఆర్ గారు మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్నా, ఇప్పుడు చెప్పడం కదండి ఈ మాట, మీరు అధికారంలోకి వచ్చి ఈ 1.5 ఇయర్ తర్వాత ఇప్పుడు చెప్తున్నారు అసెంబ్లీకి రాండి, మీకు ప్రత్యేక హోదా కల్పిస్తాం, మీకు సమయం ఇస్తాం, మీరు ఏదైనా మాట్లాడొచ్చు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇదే మాట మీరు స్టార్టింగ్లో కానీ చెప్పుంటే 100% జగన్ గారు అసెంబ్లీ సమావేశానికి వచ్చేవాడు. మీరు ప్రత్యేక హోదా కల్పిస్తామని చెప్పి ముందే కానీ చెప్పుంటే జగన్ గారు అసెంబ్లీకి వచ్చేవాడు. ఎందుకంటే 5 సంవత్సరాలు సీఎంగా పరిపాలించిన వ్యక్తి, 5 సంవత్సరాలు ప్రతిపక్ష హోదాలో కూర్చున్న వ్యక్తి, 5 సంవత్సరాలు మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అంటే అది కేవలం జగన్ గారి పార్టీ. అలాంటి గొప్ప నాయకుడు అసెంబ్లీకి రావడానికి ఎందుకు వెనకడిగేస్తాడు? మీరు పూర్తి స్థాయిలో సభలో ఉన్న హక్కుల్ని పక్కదారి మళ్ళిస్తున్నారు, సభలో ఉన్న రూల్స్ని పాటించకుండా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకులు గొంతు నొక్కుతున్నారు కాబట్టి అందుకే వాళ్ళు అసెంబ్లీకి రావట్లా. ప్రతిరోజు ఆడకు అసెంబ్లీకి వచ్చి నానా రకాలుగా మీరు పెట్టే టార్చర్ ఆడ పడే కన్నా అదే కష్టపడి బయట ఉండి ప్రజల కోసం పనిచేస్తే ఎంతో ప్రజలు గుర్తిస్తారని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. నిజంగా అసెంబ్లీ అనేది చాలా మంచి సభ, కానీ దానికి వెళ్ళాలి.
ఆ సభకి వెళ్ళాలంటే పూర్తి స్థాయిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సమయం ఇవ్వాలి. కానీ వీళ్ళ సమయం ఇస్తారా? సమయం ఇవ్వరు. సమయం మొత్తం వాళ్ళే వాడతారు. అసెంబ్లీకి వచ్చాడు, దొరికాడు, సో ఈరోజు దుమ్ము దులపదాం, మనకు రాక రాక ఒక ఛాయిస్ వచ్చింది, అది కూడా మన కూటమి పార్టీ ఏర్పడింది అధికారంలో, సో ఇలాంటి సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీని కడిగి పడద్దు అని చెప్పి వీళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు కూటమి పార్టీ నాయకులు. కానీ వీళ్ళకి మళ్ళీ ఛాయిస్ పట్టిట్లా. ఓడిపోయిన పార్టీలు ఏ ఒక్కరు కూడా కూటమి పార్టీకి నోట్లోంచి ఒక మాట మాట్లాడే అవకాశాన్ని కూడా కల్పించట్లా. ఎందుకంటే వీళ్ళందరూ తెలుసు, మన రాష్ట్రంలో ప్రజలకు కూడా తెలుసు, అధికారంలో రాకముందు కూటమి పార్టీ చెప్పిన మాట ఒకటి, అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు చేస్తున్న పనులు మరొకటి. అదేమనంటే రాష్ట్రం అప్పులో ఉంది, రాష్ట్రం నష్టపోయిందని చెప్పి మళ్ళీ మాటలు మారుస్తున్నారు. గత 5 సంవత్సరాలు జగన్ గారు మన రాష్ట్రాన్ని నాశనం చేశాడు, విపరీతంగా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయాడు, భారీగా కుంభకోణం చేశాడు, అందుకే అసెంబ్లీకి రావట్లేదు, తల దాచుకొని భయపడి ఈ కూటమి పార్టీ దెబ్బకి బయట తిరుగుతున్నారని చెప్పి కూటమి పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. సో తల దాచుకొని భయపడి బయట తిరగాల్సినంత అవసరం జగన్ గారికి లేదు. మీరు ఎన్ని సభలు పెట్టినా, ఎంతమంది నాయకులు మాట్లాడినా, కేవలం మన రాష్ట్రంలో జగన్ గారు ఒక గంట, ఒకే ఒక గంట తాడేపల్లిలో ప్రెస్ మీట్గా పెడితే చాలు, మీరు మాట్లాడిన మాటలు మొత్తానికి ఈ గంట ప్రెస్ మీట్లో అన్నిటి సమాధానం దొరుకుతాయి. కానీ మీరు రిప్లై ఇవ్వలేరు జగన్ గారు తిరిగి. జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏ ఒక్క మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, నాయకులైనా ఎవరైనా సరే రిటర్న్ ప్రెస్ మీట్ పెట్టి ఘాటైన సమాధానం చెప్పలేరు మీరు. ఎందుకంటే అన్ని తప్పులు మీ దగ్గర కనపడుతున్నాయి. ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులు పండించిన పంటకి ఒక్కదాన్ని కూడా గిట్టుబాటు లేదు. ఏది మామిడికాయలు అవ్వచ్చు, లేకపోతే పత్తి అవ్వచ్చు, పచ్చిమిర్చి అవ్వచ్చు, ఏదైనా చూసుకోండి, ఒక్కదానికి లేదు. ఇంక వీళ్ళు సమస్యల మీద ఏం మాట్లాడతారు అసెంబ్లీకి వచ్చి? బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం, సో బిల్లులు పాస్ చేస్తున్నాం, ఈ సందర్భంగా జగన్ గారు అసెంబ్లీకి రావాలి, ఇంక ఇప్పుడు కాదు ఇంకెప్పుడు వస్తాడని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అసలు జగన్ గారు రాడు. ఇంకోటి కూడా ఏంటంటే, ఈ కూటమి పార్టీ నాయకులు ఈ వైసీపీ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేల మీద ఎవరి మీదైనా సరే సస్పెండ్ వేటు కానీ వేస్తే కూటమి పార్టీ నాయకులను దెబ్బ కొట్టడానికి వైసీపీ పార్టీ నాయకులు మొత్తం సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే 175 నియోజకవర్గంలో కేవలం గెలిచింది 11 సీట్లే. ఈ 11 సీట్లు ఎవరినైనా సరే సస్పెండ్ కానీ చేస్తే వెంటనే ఉప ఎన్నికలు వస్తాయి మన రాష్ట్రంలో. ఉప ఎన్నికలు కానీ వస్తే కూటమి పార్టీ తట్టుకోవాలి. అది ఏ నియోజకవర్గం సరే, ఏ జిల్లాలైనా సరే గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి గెలవాలంటే కూటమి పార్టీ నాయకులకి పెద్ద తలనొప్పి. కానీ కూటమి పార్టీ నాయకులు తట్టుకోలేరు. వైసీపీ పార్టీ దెబ్బకి ఇప్పుడున్న పరిస్థితిలో గ్రాఫ్ విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి అన్ని జిల్లాల్లో వైసీపీ పార్టీకి తట్టుకోలేరు. కాబట్టే ఈ వైసీపీ పార్టీ నాయకుల మీద, వైసీపీ పార్టీ ఎమ్మెల్యేల మీద వీళ్ళు సస్పెండ్ వేటు వేయలేకపోతున్నారు. ధైర్యంగా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కాలర్ ఎగరేసుకుంటున్నారు, స్వతంత్రంగా అసెంబ్లీకి వెళ్తున్నారు, సంతకాలు పెడుతున్నారు. అర్థమైందా?
సంతకాలు పెట్టి హ్యాపీగా బయటకు వస్తున్నారు. ఒరే బాబు, మీరు సంతకాలు ఎందుకు పెడుతున్నారు, అసలు ఎందుకు వస్తున్నారు ఈ అసెంబ్లీ ప్రాంగణానికి, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎవరి కోసం వస్తున్నారు అని చెప్పి వీళ్ళు అడగలేకపోతున్నారు. వీళ్ళు కానీ అడిగితే, కూటమి పార్టీ నాయకులు కానీ అడిగితే ఘాటైన సమాధానం చెబుతారు. వైసీపీ పార్టీ 11 మంది ఎమ్మెల్యేలు ఘాటైన సమాధానం చెబుతారు. దానికి తట్టుకోలేక ఈ కూటమి పార్టీ నాయకులు వాళ్ళ సంతకాలు పెట్టి వెళ్తుంటే గమ్ము చూస్తూ ఉంటారు. ఏ ఒక్కరు కూడా ఎదురు పడ్డా కూడా సో ఇతను ఎవరో నాకు తెలియదు, సో నాకు పరిచయం లేని వ్యక్తితో నేను ఎందుకు మాట్లాడాలని చెప్పి ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం సైలెంట్కి వెళ్ళిపోతారు. ఇదే జరిగింది లాస్ట్ టైం కూడా, ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. రేపు ఫిబ్రవరి నెల 10వ తారీఖు తర్వాత మా రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. 10 అవ్వచ్చు, లేదంటే 18 తారీఖు అవ్వచ్చు. ఈ రెండు సమయంలో జరుగుతాయి. జరిగినప్పుడు మటుకి జగన్ గారు అసెంబ్లీకి రాడు. ఒకవేళ జగన్ గారు వచ్చినా సంతకం పెడతాడు, వెంటనే ఒక 5 నిమిషాలు ఆ నుంచి వెళ్ళిపోతాడు. జరిగేది ఇదే. సో వీళ్ళు అనుకుంటారు గత 5 సంవత్సరాలు జగన్ గారు అది చేశాడు, ఇది చేశాడు, మేము నిలదీస్తాం, కడిగి పడేస్తుంటాడు. ఏం చేశాడు జగన్ గారు గత 5 సంవత్సరాలు? ఎయిర్పోర్ట్లు కట్టిన పాపానికి నిలదీస్తారా? పోనీ పోర్ట్లు కట్టాడు, ప్రతి ఒక్క జిల్లాలో పోర్టు ఉండాలని చెప్పి పోర్ట్లు కడితే ఆ పోర్ట్ల గురించి కూడా మీరు నిలదీస్తారా? సో రాష్ట్ర వ్యాప్తంగా రాజధాని ప్రాంతానికి ఆ అమరావతి రైతులకి న్యాయం చేయాలని చెప్పి వాళ్ళకి న్యాయం చేస్తే దాన్ని కడిగి పడేస్తారా? వైజాగ్ నగరాన్ని పూర్తి స్థాయిలో సిటీగా మార్చాడు, దాన్ని కడిగి పడేస్తారా? సో అన్ని విధాలుగా తప్పులు మీ దగ్గర పెట్టుకొని భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ కూడా మీ ఖాతాలో వేసుకున్నారు. ఎవరి కోసం? పోనీ వైజాగ్ సిటీకి ఇప్పుడు ఎలా ఉంది? గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? పోనీ తిరుపతి టెంపుల్ గురించి చెప్పుకోండి, ఏమైనా చెప్పగలరా సమాధానం? పోనీ అక్కడికి వచ్చిన భక్తుల్ని బయట నుంచే పెట్టి ఉన్న ప్రెస్ మీట్ ద్వారా ఇదిగో మీ సౌకర్యాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, గత 5 సంవత్సరాలు బాగుందా లేదా ఇప్పుడు బాగుందని చెప్పి ఒక్క భక్తుడి చేత చెప్పిండి మీరు చాలు, చెప్పించలేరు. అదేమన్నంటే అన్నీ గత 5 సంవత్సరాలు జగన్ గారు బస్టు పట్టించాడు, జగన్ గారు నాశనం చేశాడు, జగన్ గారి వల్లే మన రాష్ట్రం పతనం అయిపోయింది, జగన్ గారి వల్లే మన రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, లేకపోతే ఈరోజు మన రాష్ట్రం ఒక నెంబర్ 1 స్థాయిలో ఉండేదని చెప్పి మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు. ఎక్కడ కూడా కూటమి పార్టీ ఎమ్మెల్యేలు జగన్ గారిని విమర్శించలేరు, జగన్ గారిని గట్టిగా నిలదీసి ప్రశ్నించలేరు. ఎందుకంటే కూటమి పార్టీ చేసిన ఎమ్మెల్యేలు మొత్తం తప్పులు మొత్తం జగన్ గారి చేతిలో ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు కూటమి పార్టీ ఎమ్మెల్యేకి జగన్ గారు సరైన సమాధానం చెబుతారు. సో దాన్ని తట్టుకోలేక కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం జగన్ గారి జోలికి రాలేక కార్యకర్తలు నాయకుల జోలికి వస్తారు. Thank you.